బోధన్లో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మేడపాటి ప్రకాష్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకొని ఆయనకు బీజేపీ నాయకులు, కార్యకర్తలు గజమాలలతో సత్కరించారు. కేక్ కట్ చేసి బర్త్డే విషెస్ తెలియజేశారు. ఈ సందర్భంగా ఎంపీఆర్ మాట్లాడుతూ నాకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. వస్తున్న వినాయక చవితి పండుగను ప్రజలు భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని సూచించారు.
ఈరోజు నా యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఇక్కడికి వచ్చి నాకు శుభాకాంక్షలు తెలిపిన భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ, అలాగే బోధన్ పట్టణ వాసులకి అందరికీ కూడా నా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఇకపోతే రాబోయే రోజుల్లో ఏదైతే వినాయక చవితి ఉందో, వినాయక చవితి వస్తుందో, దాన్ని బోధన్ పట్టణంలో యువత అంతా కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఎటువంటి శాంతియుతంగా మన మండపాలు పెట్టుకోవాలి. అలాగే రాబోయే పండుగలన్నింటినీ కూడా చేసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటూ.